హాయ్ అండి, నేను మీ Vimala. Welcome back to our channel Vimala Prathipati. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంతకు ముందైతే ఒక వన్ ఇయర్ అనుకుంటే అండి, అంతకు ముందు వరకు అయితే ఎర్లీ మార్నింగ్ లెగ్గానే ఫస్ట్ టీ తోటే స్టార్ట్ అయ్యేది. స్టవ్ వెలిగించగానే టీ పెట్టేదాన్ని. ఇంకా ఇప్పుడైతే నేను ఫస్ట్ లెగ్గానే ఇంకా తాగడానికి వేడి నీళ్ళు పెట్టేస్తాను. ఇంకా వేడి నీళ్ళు కాసిన తర్వాత పక్కన పెట్టేస్తాను. ఇంకా మా హస్బెండ్ నేను తాగుతాం. పిల్లలైతే అప్పుడప్పుడు తాగుతున్నారండి, డైలీ తాగట్లేదు. వాళ్ళకైతే హనీ కలిపేసి ఇస్తే మట్టుకి డైలీ తాగుతారు. ఇంకా తర్వాత అయితే ఈ మధ్యన ఆమ్లా షాట్ అయితే తాగుతున్నానని అంతకుముందు వీడియోలో చెప్పాను కదండి. అది ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఉసిరికాయలు, జీలకర్ర, కరివేపాకు, మిరియాలు ఇవన్నీ వేసి మిక్సీ పట్టేయాలండి. కొంచెం వాటర్ పోసుకుని, అంటే మరీ ఎక్కువ ఉండకూడదు అనమాట వాటరు. ఇలా ఫిల్టర్ చేసేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ పిప్పుతోటి మనం తాగలేంలేండి, గొంతుకు పట్టేస్తుంది. ఇంకా ఇలా ఫిల్టర్ చేసేసుకుని ఈ వాటర్ ఉంటుంది కదండి, ఆమ్లా వాటర్, ఇదైతే ఒక షార్ట్ లాగా ఎర్లీ మార్నింగ్ పరగడుపునట్టు తాగాలండి. మనం మామూలుగా వాటర్ కూడా తీసుకోకుండా డైరెక్ట్గా ఫస్ట్ ఇది తీసుకున్నా పర్లేదు. లేదు అంటే ఎవరికైనా మార్నింగు హాట్ వాటర్ తాగే అలవాటు ఉంటే కనుక ఫస్ట్ హాట్ వాటర్ తాగేసి ఒక ట్వంటీ మినిట్స్ గ్యాప్ ఇచ్చి తీసుకోవాలండి. వెంట వెంటనే కూడా ఇది చేయకూడదు. అలా చేసామనుకోండి అంత రిజల్ట్ ఉండదు. ఇలా ఎర్లీ మార్నింగ్ తీసుకునే కషాయం కానీ ఇలాంటి ఆమ్ల షాట్ కానీ తీసుకునే ముందు తీసుకున్న తర్వాత అయినా కూడా ఒక ట్వంటీ మినిట్స్ ఒక అరగంట అయితే గ్యాప్ ఉండాలండి. ఇదైతే కొంచెం కష్టంగా అనిపిస్తుందండి కొత్తగా తాగే వాళ్ళకైతే. ఇంకా మేమైతే అలవాటు చేసుకున్నాం అనమాట. ఒక టీ గ్లాస్ అంతే కాదండి, ఇంకా కప్పుకొని అలా నోట్లో పోసేసుకుని గుట్టుకుని మింగేయటమేనమాట. కొంచెం వగరగా చేదుగా రకరకాలుగా ఉంటుందన్నమాట. కానీ మన హెల్త్కి మంచిది అని తెలిసిన తర్వాత తీసుకోవాలనిపిస్తుంది కదా. ఇలా ఆమ్లా షాటు హెయిర్కి స్కిన్కి చాలా బాగుంటుందంట అండి, చాలా బాగా పనిచేస్తుందంట. ఇంకా అందుకని చెప్పేసి తీసుకుంటున్నాను. తర్వాత అయితే మార్నింగు పిల్లలకైతే గోధుమ దోశలు అయితే వేస్తున్నానండి. ఇలాగ గోధుమ పిండిలోకి అయితే ఒక రెండు స్పూన్ల బియ్యం పిండి అయితే తీసుకున్నాను. అప్పుడప్పుడు రెండు స్పూన్లంత శనగపిండి, ఒక్కొక్కసారి రెండు స్పూన్లంత రాగిపిండి కూడా తీసుకుంటాను. అప్పుడు ఏది అవైలబుల్గా ఉంటే అది. కానీ ఇలా వరిపిండి వేసినా, రాగిపిండి వేసినా, శనగపిండి వేసినా కూడా దోశలు చాలా బాగుంటాయి. ఈ గోధుమ పిండితో వేసే దోశలు అయితే చాలా బాగుంటాయండి. మెత్తగా చాలా సాఫ్ట్గా భలే ఉంటాయండి. టేస్ట్ కూడా బాగుంటాయి అనమాట. మా ఇంట్లో పిల్లలు కానీ హస్బెండ్ కానీ కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడైనా బద్దహించి ముందు రోజు పిండి నానబెట్టకపోయినా, అంటే మినప్పప్పు అవి రుబ్బి ఇడ్లీకి కానీ దోశకి కానీ వేయకపోయినా అప్పుడు ఇలాగైతే నేను చేస్తూ ఉంటాను. మా పిల్లలకి ఏంటంటే కావాల్సింది దోశలు, అది ఏ పిండితో వేసామన్నది కాదు. కాకపోతే ఏంటంటే తినడానికి టేస్ట్గా ఉండాలి, ఇలా మెత్తగా ఉంటే చాలు వాళ్ళకి. అందుకని చెప్పేసి ఇది కూడా కొంచెం గోధుమ పిండి కూడా మంచిదే కదా. నార్మల్గానే మనం టిఫిన్లో వేసుకునే చట్నీలు ఉంటాయి కదండి, శనగపప్పు చట్నీ కానీ, పల్లీ చట్నీ కానీ, కొబ్బరి చట్నీ కానీ, అల్లం చట్నీ కానీ ఏదైనా కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ఆ రోజైతే పిల్లలకి మా హస్బెండ్కి ఒకేసారి వేసి ఇచ్చేసాను. నేనైతే ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత తిందామని ఆపేసాను అనమాట. అంటే కొంచెం వేడి వేడిగా వేసుకుంటే బాగుంటుందని. ఇంకా ఈ రోజైతే పిల్లలకి వామ్ రైస్ అయితే చేస్తున్నానండి. టెన్ ఇయర్స్ లో పిల్లలకి ఇలాగ అప్పుడప్పుడు వామ్ రైస్, జీలకర్ర రైస్ ఇలాంటివి చేసి పెడితే చాలా బాగుంటుందండి. అంటే డైజెషన్ ప్రాబ్లమ్స్, చాలామంది పిల్లలు అస్తమానం కడుపు నొప్పి అంటూ ఉంటారు కదా, అలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటుంది అనమాట. తర్వాత మోషన్ ఫ్రీగా అవ్వకపోయినా కూడా పిల్లలకి ఇలాంటివి పెట్టామనుకోండి, చక్కగా తిన్నది మంచిగా అరిగి నెక్స్ట్ డే మోషన్ వెళ్ళడానికి కూడా ఇబ్బంది పడరు అనమాట. అయితే నేను ఇలా వామ్ రైస్ చేస్తూ ఉంటాను. డైరెక్ట్గా ఇలా వామ్ రైస్ చేసామనుకోండి పిల్లలు తినడానికి ఇష్టపడరు కదా, అందుకని చెప్పేసి నేను ఏం చేశానంటే ఒక రెండు క్యారెట్లు తురిమేసి క్యారెట్ కూడా అందులో యాడ్ చేస్తానమాట. అప్పుడు అంత ఫ్లేవర్ తెలియదు అనమాట. ఇంకా కొంచెం స్పైసీనెస్ కోసం ఒక ఎండుమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసేసాను అనమాట. ఫస్ట్ వాముని ఆయిల్లో ఫ్రై చేసి అదే ఆయిల్లో ఎండుమిర్చి ఫ్రై చేసేసి క్యారెట్ చ ఇలాగ సన్నగా తురిమేసేసి ఇది కూడా సేమ్ అదే బాండిలో వేసేసి, క్యారెట్ ఎక్కువగా ఫ్రై అవసరం లేదండి, జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ అలా అలా పై పైన ఫ్రై చేస్తే సరిపోద్ది అనమాట. అంటే పచ్చివాసన పోతే చాలు, ఎక్కువగా కుక్ అవసరం లేదు, ఫ్రై అవసరం లేదు అనమాట. ఇప్పుడు టేస్ట్కి సరిపడంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. కొంచెం కలర్ కోసం చిటికుడు జస్ట్ అలా చిటికెడంత పసుపు యాడ్ చేసుకోవాలి. కొంచెం చిటికెడంత కారం అయితే యాడ్ చేశానండి. ఈ కారం వేసినా పర్లేదు, వేయకపోయినా పర్లేదు, అంతేనండి, ఇంకేమీ యాడ్ చేయవసరం లేదు. ఇంకా డైరెక్ట్గా మనం కుక్ చేసుకున్న రైస్ని ఇందులో యాడ్ చేసేసి మిక్స్ చేసేసుకోవడమే, చాలా టేస్ట్ ఉంటుందండి. మీ పిల్లల్లో ఎవరైనా మోషన్ వెళ్ళడానికి ఇబ్బంది పడుతున్నా, లేదంటే సరిగ్గా తిన్నది అరక్క కడుపు నొప్పి అని బాగా ఇబ్బంది పెడుతున్నా కూడా ఒకసారి ఇలాగ వామ్ రైస్ ట్రై చేసి చూడండి. అంటే వారానికి ఒక రెండు సార్లు పెట్టడానికి ట్రై చేసి చూడండి. చాలామంది పిల్లలు మనం ఏదైనా కొత్తగా ఒక టేస్ట్ అలవాటు చేయాలంటే తినడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అలాంటప్పుడు ఇలా క్యారెట్ కానీ ఇలాంటివి కొంచెం యాడ్ చేసామనుకోండి పిల్లలు కొంచెం ఇష్టంగా తింటారనమాట. ఫస్ట్లో మా పిల్లలు కూడా ఇలా వామ్ రైస్ తినడానికి కొంచెం ఇబ్బంది పడ్డారనమాట. ఈ వామ్ ఫ్లేవరు పిల్లలకి నచ్చక ఇంకా అలా మెల్లమెల్లగా ఫస్ట్ ఇంట్లో పెట్టేదాన్ని. తర్వాత ఇంకా కొంచెం తినటం మొదలెట్టిన తర్వాత బాక్సుల్లో ఇలా లంచ్ బాక్సుల్లో పెడతాం స్టార్ట్ చేశాను. ఇప్పుడైతే మా పిల్లలకి ఇలా వామ్ రైస్ అంటే చాలా ఇష్టం అనమాట. మార్నింగ్ ఏం చేస్తున్నావు అమ్మ మమ్మీ అని అడిగితే ఈరోజు వామ్ రైస్ అని చెప్పానండి చాలు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఆ రోజు బాక్స్ అంతా కంప్లీట్ చేసుకుని వస్తారు. మీ పిల్లలు కూడా ఇలా అలవాటు చేయండి, చాలా బాగుంటుంది. ఇంక దీనిపైన కొత్తిమీర యాడ్ చేసుకోవచ్చు, లేదంటే యాడ్ చేయకపోయినా పర్లేదు. ఇది పిల్లలకే కాదండి, మనం కూడా డైజెషన్ ప్రాబ్లంతో ఇబ్బంది పడుతున్నప్పుడు ఇలా చేసుకుని తినొచ్చండి. నేను మా పిల్లలకి చేసి పెట్టేసిన తర్వాత నేను కూడా కొంచెం ఉంచుకుని తింటానమాట. అప్పుడప్పుడు నాకు కూడా ఈ ఫ్లేవర్ చాలా ఇష్టం అనమాట, బాగుంటుంది ఈ రైసు. మీరు కూడా ఒకసారి మీ పిల్లలకి పెట్టడానికి ట్రై చేయండి. ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్స్ పెట్టేసి వాళ్ళని రెడీ చేసి పంపించేసిన తర్వాత ఈరోజైతే పప్పుచారు ఉప్పు చేప ఫ్రై అయితే చేస్తున్నానండి. దానికోసమైతే ఒక కుక్కర్ తీసుకుని కుక్కర్లోకి ఒక కప్పు కందిపప్పు తీసుకోవాలి. నీట్గా ఒకటి రెండు సార్లు అయితే వాష్ చేసేసుకుని తగినంత వాటర్ పోసేసుకుని ఈ పప్పులోనే ఒక రెండు టమాటాలు, ఒక ఆనియన్లు సగం అనమాట, ఒక ఐదు పచ్చిమిర్చిని ఇలాగా చిన్నగా కట్ చేసి ఇవి యాడ్ చేసుకుని ఇంకా మూత పెట్టేసి మంటని మీడియంలో పెట్టి ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలన్నమాట. ఈలోపు చింతపండుని నానబెట్టుకుంటున్నాను అనమాట.
ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని ఇంక ఈ చింతపండు అయితే నానబెట్టేసుకోవాలి. ఇంకా ఈ లోపు అయితే పప్పు ఉడికిపోయిందండి. మూడు విజిల్స్ వచ్చేసినాయి అనమాట. పప్పు ఇలా మెత్తగా ఉడికిపోయిన తర్వాత ఇలా స్మాష్ చేసుకునే దాంతో పప్పు అంతటిని కూడా బాగా ఇలా స్మాష్ చేసేసుకోవాలి. పప్పు గుర్తు కూడా రుబ్బుకోవచ్చండి. అయితే నాకు ఈ స్మాష్ వచ్చిన తర్వాత ఇదే ఈజీగా ఉంటుందని దీంతో రుబ్బుకుంటున్నాను. పప్పు గుర్తు అయితే ఇంకా పక్కన పెట్టేసానండి, పెద్దగా వాడట్లేదు. దాన్ని అయితే ఎల్లుల్లిపాయలు దంచడానికి వాడుకుంటున్నాను. ఇంకా చింతపండుని కూడా నానిన తర్వాత ఇలాగా చింతపండు పులుసు తీసేసుకొని తగినంత మీ టేస్ట్కి తగినంత చింతపండు పులుపుని అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి పప్పులోకి. అంటే పప్పు చారు కొంతమంది పలచగా తింటారు, కొంతమంది చిక్కగా తింటారు కదా, మీ కన్సిస్టెంట్ని బట్టి ఎలా కావాలంటే అలాగా ఈ చింతపండు పులుపుని అయితే యాడ్ చేసేసుకోవచ్చు. మా ఇంట్లోనైతే పలచగానే తింటారండి, చిక్కగా తినరు అనమాట. అందుకని నేను పప్పు చారు కొంచెం పలచగానే చేస్తాను. ఇంకా అందులోనికి ఒక టేబుల్ స్పూన్ అంత కారాన్ని, రుచికి తగినంత ఉప్పుని, ఒక అర టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసి ఇంకా మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఈ పప్పుని పొయ్యి మీద పెట్టేసి ఇలా మరిగించుకోవాలన్నమాట. రసం అయితే ఎక్కువసేపు మరగపోయినా పర్లేదు కానీ పప్పుచారు మట్టుకి ఎంత మరిగితే అంత టేస్ట్ అనిపిస్తుందండి. ఇలా పప్పు మరగడం స్టార్ట్ అయిన తర్వాత మంటని సిమ్లో పెట్టేసుకుని ఒక పది పదిహేను నిమిషాల పాటు పప్పుని అలా వదిలేస్తే చక్కగా మరుగుతుందండి. పప్పు ఎంత మరిగితే అంత టేస్ట్ అనిపిస్తుంది. మరి మీకు ఎలా అనిపిస్తుంది? పప్పు మరిగితే బాగుంటుందా, మరగకపోతే బాగుంటుందా? కామెంట్ చేయండి. ఇంకా పప్పు అయితే ఇలా మరుగుతుంది కదండి, ఈ మరిగేటప్పుడే మంచి స్మెల్ వస్తుందండి పప్పు. నాకైతే ఇలా పోపు పెట్టకుండానే తినడం అంటే చాలా ఇష్టం అండి. చిన్నప్పుడు ఎక్కువ ఇలాగే తినేదాన్ని. అంటే మా అమ్మని పోపు పెట్టకుండానే కొంచెం పప్పు తీయమనేదాన్ని ఇలాగా, ఎందుకో తెలీదు ఆ టేస్ట్ భలే అనిపించేది. ఈ వీడియో చూసే వారిలో మీలో ఎవరైనా ఇలా పోపు పెట్టకుండా ఇలా మరిగేటప్పుడే పప్పు తీసుకుని తినే అలవాటు ఉందో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. పప్పుని ఇలా తాలింపు పెట్టకముందే తీసుకునే దాన్ని అయితే ఏదో వాటర్ అంటారండి, అదేదో పేరు ఉంటుంది, నాకు గుర్తు రావట్లేదు. మా అమ్మ ఉన్నా మా అమ్మని అడిగేదాన్ని, మరి మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా అలా మరిగేటప్పుడే తీసుకుని తినేవాళ్ళం అనమాట. నేనే కాదు మా అన్నయ్య కూడా తినేవాళ్ళు. ఇంకా పప్పు అయితే పోపు పెట్టేసుకున్నానండి. ఎండుమిర్చి, కరివేపాకు, ఇంకా జీలకర్ర, వెల్లుల్లి, ఆనియన్ ఇవన్నీ వేసి ఆయిల్లో ఫ్రై చేసేసుకుని పప్పుచారులో యాడ్ చేసేసి, పోపు పెట్టిన తర్వాత కూడా పప్పునైతే ఒక ఐదు నిమిషాల పాటు మరిగించుకుంటానండి, టేస్ట్ బాగుంటుందని చెప్పేసి. ఇంకా పప్పు అయితే పక్క పొయ్యి మీద పెట్టేశాను. ఈ లోపైతే ఎండు చేపలు ఫ్రై చేసుకుందామని ఫస్ట్ అయితే వేడి నీరు బాగా మరగబెట్టి ఆ మరిగిన నీళ్ళలో ఈ ఉప్పు చేపలు వేసేసి ఒక ఐదు నిమిషాల పాటు అలా నానబెట్టామనుకోండి, చేపలు చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి అనమాట. తర్వాత సాల్ట్ వేసి ఇంకా ఒక ఐదు పది సార్లు అయితే నేనైతే క్లీన్ చేశానండి. అలా క్లీన్ చేసుకుంటేనే నాకు ఎందుకో ఇష్టం అనిపిస్తుంది. లేదంటే ఇంకా ఏమాత్రం సరిగ్గా క్లీన్ చేయకపోయినా ఎంత బాగా వండుకున్నా నేనైతే ఇంకా తినండి. అది ఒక రకమైన ఇది కూడా ఫోబియా అనుకుంటా. ఆ ఎండు చేపలు అయితే నీట్గా క్లీన్ చేసేసాను. మా పిల్లలు ఉన్నప్పుడు ఇలా ఫ్రై చేస్తాను అనుకోండి, ఇల్లంతా బ్యాడ్ స్మెల్ వచ్చేస్తుందని ఇంకా చిరాకు పడతారు. అందుకనే ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత అయితే ఉప్పు చేపలు అయితే ఫ్రై చేసుకున్నాను. మా హస్బెండ్ కూడా తినరు అనమాట. ఇంకా ఈ ఉప్పు చేపలు నేను ఒక్కదాన్నే తినేదాన్ని. పిల్లలు తింటారు కానీ వాళ్ళు ఉన్నప్పుడు ఫ్రై చేయకూడదు, అంటే ఇంట్లో స్మెల్ అయితే రాకూడదు అనమాట. ఇంకా అందుకని చెప్పేసి వాళ్ళు లేనప్పుడు అయితే ఇలా ఫ్రై చేసేసాను అనమాట.
ఇలా ఫ్రై చేసేసి దీనిపైన అయితే ఉప్పు కారం ఇలా చల్లేసుకుంటున్నానండి. ఇంకా పప్పు కూడా బాగా మరిగిపోయింది కదా, ఇంకా వేడి వేడి అన్నంలో వేడి వేడి పప్పుచారు పోసుకొని ఇలా ఉప్పు చేపలు ఫ్రై చేసుకుని దానిపైన ఉప్పు పసుపు కారం యాడ్ చేసుకుని ఇంకా నంచుకుని తింటుంటే ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. మీలో ఎంతమందికి ఇలా పప్పుచారు ఉప్పు చేప కాంబినేషన్ ఇష్టమో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంతకీ వీడియో ఎలా అనిపించిందండి? నచ్చిందా? నచ్చితే మటుకి వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, ఛానల్ని రెగ్యులర్గా ఫాలో చేయడం అయితే మర్చిపోకండి. మరి మీకు నా నుంచి ఎలాంటి వీడియోలు కావాలనుకుంటున్నారు, ఎలాంటి వీడియోలు చూడాలనుకుంటున్నారు కూడా కామెంట్ చేయండి. దాన్ని బట్టి నేను వీడియోలు పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను.
మళ్ళీ ఒక మంచి యూజ్ఫుల్ వీడియోతో, ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. ఉంటానండి, బాయ్ బాయ్.